ఎంఆర్పిఎస్ వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి దివ్యాంగుల ఐక్యత, వర్ధిల్లాలి దివ్యాంగుల ఐక్యత.
మనకు ఒకటో తారీఖు నాడు మన కృష్ణన్న మందకృష్ణ మాదిగ గారు మన కోసం మన రాయికల్ మండలానికి వస్తున్నారు కాబట్టి వారికి రాయికల్ మండల ముప్పై మూడు గ్రామ దివ్యాంగులు కానీ, వయోవృద్ధులు కానీ, చేనేత గీత కార్మికులు ప్రతి ఒక్కరిని నేను సైతం అని చెప్పి ప్రతి ఒక్కరు మన ప్రతి ఒక్కరిని తరలి రాయికల్ మండలానికి రావడానికి కొంచెం కృషి చేయాలి. మనం
మన కోసం అలుపెరగని శ్రమతో నాడు పెన్షన్దారుల కోసం ఆమరణ నిరాహార దీక్ష చేపట్టినటువంటి మందకృష్ణ మాదిగ గారు మరి ఒక అడుగు దివ్యాంగులకు తోడుగా నిలుస్తూ ఏదైతే ప్రభుత్వం ప్రవేశపెట్టిందో ఆరు వేల పెన్షన్ దివ్యాంగులకు ఇవ్వాలి అనే దాన్ని ప్రభుత్వం పెడచెవిన పెట్టి దివ్యాంగులకు అన్యాయం చేస్తుంది. పెన్షన్ మీద ఆధారపడుతున్నటువంటి దివ్యాంగులను పక్కన పెట్టేసి ఇతర ఉచిత పథకాల మీద దృష్టి సారిస్తూ మరి దివ్యాంగులపై ఇంతటి వైఖరిని నిరసిస్తూ మందకృష్ణ మాదిగ గారు మా కోసం అలుపెరగని శ్రమతో ముందుకు వస్తున్నారు. వారికి మా యొక్క దివ్యాంగులందరూ కూడా వెన్నంటి ఉండి వారి యొక్క విజయానికి అలాగే మా యొక్క కృషికి తోడ్పడతారు. అలాగే ఏదైతే ఉందో అన్నగారు ఈ ఒకటో తారీఖు నాడు వచ్చే నెల ఒకటో తారీఖు నాడు వస్తున్నారు. అలాగే మా మండలంలోని ప్రతి దివ్యాంగులు కూడా ఇట్టి కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ అలాగే వచ్చే నెల తొమ్మిదో తారీఖున ఏదైతే రాష్ట్ర స్థాయిలో సదస్సు నిర్వహిస్తున్నారో కేవలం మా మండలం నుంచే కాదు, మా దివ్యాంగులు ఎన్ని మండలాలు ఉన్నా వాళ్ళందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తూ అందరినీ కూడా ప్రత్యేకంగా వాళ్ళని తీసుకొని వచ్చి ఆ యొక్క విజయాన్ని, ఆ యొక్క సదస్సును కూడా విజయవంతం చేస్తామని ఈ సభాముఖం తెలియజేస్తూ అలాగే జై దివ్యాంగ్, దివ్యాంగుల ఐక్యత, మందకృష్ణ నాయకత్వం.
జై దివ్యాంగ్, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల హామీలో ఇచ్చినటువంటి వికలాంగుల, వృద్ధుల, గీతా నేత, చేయూత పింఛన్దారులందరికీ కూడా రెండు వేల పింఛని వృద్ధుల వితంతులకు, అదేవిధంగా నాలుగు వేల పింఛని నాలుగు వేల నుండి ఆరు వేల పింఛని పెంచుతామని ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి మరి ఇరవై నెలలు కావస్తున్నా ఇప్పటివరకు పింఛను పెరగకుండా నిర్లక్ష్యం వహిస్తూ ఉంది. ఈ నిర్లక్ష్యాన్ని నిరసిస్తూ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఏదైతే వెంటనే మీరు పెంచిన పింఛన్ని అమలు చేయాలని మరి వచ్చే నెల తొమ్మిది తారీఖు నాడు దివ్యాంగుల మరి చేయూత పింఛన్దారుల మహాగర్జన హైదరాబాదులో పరేడ్ గ్రౌండ్లో నిర్వహించబోతూ ఉన్నారు. ఈ యొక్క సభను విజయవంతం చేయడం కోసము రాష్ట్ర వ్యాప్తంగా మరి సన్నాహక సదస్సులు నిర్వహిస్తూ ఉన్నారు. అందులో భాగంగా అయితే మన జగిత్యాల నియోజక నియోజకవర్గ కేంద్రంలోని రాయికల్ మండల కేంద్రానికి మరి ఒకటో తారీఖున మరి మందకృష్ణ మాదిగ గారు రాబోతూ ఉన్నారు. ఈ యొక్క సభను విజయవంతం చేయడంలో భాగంగా ఈరోజు ఎంఆర్పిఎస్, విహెచ్పిఎస్ అదేవిధంగా ఈ చేయూత పింఛన్దారుల మరి ఆధ్వర్యంలో మరి యొక్క సన్నాహక సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సన్నాహక సమావేశాన్ని మరి అదేవిధంగా ఎంఆర్పిఎస్ మండల అధ్యక్షులు నక్క సతీష్ గారు, అదేవిధంగా విఎస్పిఎస్ మరి మండల అధ్యక్షులు అన్న సామెల ప్రసాద్ అన్న గారు, ఇక్కడ ఉన్నటువంటి దివ్యాంగులు మరి చేయూత పింఛన్దారులు అందరికీ కూడా పేరు పేరున సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాను. అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదై పెంచినటువంటి పింఛన్లు పెంచకుండా మరి ఒక మొండి వైఖరి ప్రదర్శిస్తూ ఉన్నది. మరి ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి ఇరవై నెలలు గడుస్తున్నప్పటికి కూడా అమలు చేయకుండా మరి వివిధ పథకాలు అమలు చేస్తూ ఏదైతే రైతు బంధు కానీ, మరి రైతు రుణమాఫీ కానీ, ఉచిత బస్సు కానీ ఇవన్నీ అమలు చేస్తున్న ప్రభుత్వం ఏదైతే పింఛన్ మీద ఆధారపడి బతికేటువంటి మరి దివ్యాంగులు కానీ, మరి వృద్ధులు కానీ, వితాంతులు కానీ ఈ పింఛను పెంచకుండా నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నాడు. ఏదైతే పక్క రాష్ట్రం మనకంటే మరి వెనుకసీర అధికారంలోకి వచ్చినటువంటి మరి చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీని అధికారంలోకి వచ్చిన వెంటనే ఒక లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ కూడా మరి దివ్యాంగులది కానీ పింఛన్దారులను పింఛను పెంచినటువంటి ఘనత ఇవాళ ప్రభుత్వం ఉంది. ఇవాళ మిగులు బడ్జెట్ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు మరి ఎమ్మెల్యేలు జీతాలు తీసుకుంటూ ఉన్నారు, మరి ఉద్యోగులకు కూడా జీతాలు వేస్తున్నటువంటి ప్రభుత్వం మరి దివ్యాంగులకు ఇవ్వడానికి ఎందుకు డబ్బులు లేవో ఈ ప్రభుత్వమే సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది.
రేకులు కొట్టు, రేకులు కొట్టు ఆగు బాధలు
ఏదైతే ఇప్పుడు జరుగుతున్నటువంటి తొమ్మిది తారీఖు నాడు, సెప్టెంబర్ తొమ్మిది తారీఖు నాడు జరిగేటువంటి భారీ బహిరంగ సభకు అన్ని ముప్పై మూడు జిల్లాల నుండి పెద్ద ఎత్తున ప్రతి దివ్యాంగులు కానీ, వికలాంగులు కానీ, అదేవిధంగా వితాంతులు, మరి చేయూత పెంచినదారులు, చేనేత, అదేవిధంగా గీత, ఎవరైతే పింఛని బీడీల పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళు, కొత్తగా పింఛన్ రాని వాళ్ళు కూడా పెద్ద ఎత్తున హాజరై దాదాపు ఇరవై ఇరవై ఐదు లక్షల మంది రేపు హైదరాబాద్ రాబోతూ ఉన్నారు.
ముచ్చట ఆపు.
రేవంత్ రెడ్డితో తాడో పేడో తేల్చుకోవడానికి ఇవాళ దివ్యాంగులు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో సిద్ధపడతా ఉన్నారు. ఖచ్చితంగా ఈ లోపు ప్రభుత్వం వెనువెంటనే పెంచిన పింఛన్ని అమలు చేయాలని మరి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఒకవేళ నువ్వు చేయనట్టయితే రాబో స్థానిక ఎలక్షన్లో దాదాపు యాభై లక్షల మంది తెలంగాణ రాష్ట్రంలో ఈ పింఛన్దారులు ఉన్నారు. ఈ ప్రభుత్వాన్ని కూడా కింది మీద చేసే శక్తి ఇలా ఈ పింఛన్దారులందరికీ ఉంది. నువ్వు భవిష్యత్తులో మరొకసారి నువ్వు అధికారంలో ఉన్నా ఈ పింఛన్దారులే నిన్ను అధికారంలోకి తెస్తారు. ఒకవేళ నువ్వు పింఛను పెరగకపోతే ఈ స్థానిక ఎలక్షన్లో నిన్ను బొందబెట్టడానికి మరి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో వీళ్ళంతా సిద్ధంగా ఉన్నారని సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి రాయికల్ మండలంలో ఉన్న దివ్యాంగులు కానీ, వితాంతులు కానీ, మరి బీడీ పెన్షన్ కానీ, చేనేత కానీ, గీత కానీ, మరి కొత్త పెన్షన్ రాని వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ప్రతి ఇంటి నుండి ఏదో ఒక రకంగా పెన్షన్ పొందుతున్న వాళ్ళే ఉన్నారు. వాళ్ళందరూ కూడా మరి ఏదైతే రాయికల్ మండలంలో జరిగేటువంటి మందకృష్ణ మాదిగ గారి పర్యటనను మరి వస్తున్న సందర్భంగా విజయవంతం చేసి రాష్ట్రంలోనే రాయికల్ మండలు మరొక చరిత్రలో నిలిచే విధంగా మీరు అందరూ పనిచేస్తారని, వస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ కూడా మరొకసారి సామాజిక ఉద్యమ నమస్కారాలు. జై మాదిగా, జై వికలాంగ్.